కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ టూ పాయింట్ జీరోతో ప్రజలు ఆనందంగా ఉన్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు గురువారం బుచ్చరెడ్డి పాలెం మున్సిపాలిటీలో రవాణా శాఖ ఆధ్వర్యంలో జీఎస్టీపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం సమపాలనలు చేస్తున్నారని అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీఎస్టీని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని దశల వారీగా

ఏం ఉన్నాయో చెప్పుకోవడం జరిగింది పేద మధ్య తరగతి కుటుంబీకుడికి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి పాల డబ్బా దగ్గర నుంచి మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది ఈరోజు రవాణా శాఖ గురించి లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జీఎస్టీ వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం ఇది ఎప్పుడు కూడా విజయదశమికి దీపావళికి మన మనందరము ఈ పండగ టైంలో మనకి ఏదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాల కొనుగోలుకి అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ అలాంటిది ఈసారి మనకి మన డబల్ ఇంజన్ సర్కార్ డబల్ ధమాకా లాగా ఈ జిఎస్టి కూడా తగినందు వల్ల ప్రతి ఒక్కరు ఎంతో ఉపయోగపడుతున్నారు నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జిఎస్టి కార్యక్రమం చేశాము రైతులందరూ చాలా సంతోషంగా ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జిఎస్టి వల్ల అదే కాకుండా స్టేట్ ఫోర్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది ఇన్సూరెన్స్ మీద ఉంది దీని అన్నిటి వల్ల రైతు ఒక ట్రాక్టర్ కొనుక్కు నేను నిదానంలో ఉన్న వాళ్ళు ఈరోజు రొడ్డు కొనుక్కోవడానికి ముందుకు వచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది అదేవిధంగా మన రవాణా శాఖ లాజిస్టిక్స్ గురించి మాట్లాడాలంటే ఏ వస్తువైనా ఏది మనం ఇక్కడ కోవులు భావ శక్తికి రావాలన్నా బయట నుంచి వచ్చే విధానంలో ప్రతి ట్రాన్స్పోర్టేషన్ ప్రతి ఒక్కటి కూడా ఈ జిఎస్టి వల్ల తాకి దాని వల్ల మనకి మెరుగైన ధరలతో వ్యాపారస్తులు కూడా అందగలరు అని చెప్పి తెలియజేసుకుంటాను ఇది కొనుగోలుదారులకి వ్యాపారస్తులకి ఇద్దరికి కూడా ఎంతో లాభదాయకం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం సంక్షేమము అభివృద్ధి సమపాలంలో ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అలాగే ఈ జిఎస్టి మన నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి తీసుకొచ్చిన దాని వల్ల అట్టడుగు పేద ప్రజల దగ్గర నుంచి మధ్య తరగతి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా దీని వల్ల ఎంతో లాభపడుతున్నారు ఇది వరకు ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ అనే దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చారు అనే తీసుకురావడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా ఏదో రకంగా మన ప్రజలు లబ్ధి పొందుతారు అనే దాంతో మనది పేదల ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని మరోసారి ఎన్డిఏ ప్రభుత్వం నిరూపించుకుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నారు

దాని వల్ల ఎంతో అని చెప్పి కాబట్టి ఇటువంటి గొప్ప జిఎస్టి అమలుపరచిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి కోలు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతుంటూ అందరికి ఈ కార్యక్రమం చక్కగా ఏర్పాటు చేసిన ప్రతి ఒకరికి కూడా ఇక్కడికి విచ్చేసిన ఈరోజు జిఎస్టి అధికారులు నేను ఒకటే చెప్పాను ఎప్పుడు ఇక్కడికి సుమారు ఒక రెండు వందల మంది వచ్చింటారు కానీ ఈ అవగాహన సదస్సులు ప్రతి దగ్గర మనం ప్రభుత్వం తరఫున ఏదైతే ప్రజలకి అందిస్తున్నామో వాళ్ళకి సక్రమంగా తెలియాలి అంటే అవగాహన సదస్సులు చెయ్యాలని చెప్పి కోరుకుంటున్నాను ఏ డిపార్ట్మెంట్ లో అధికారులు కూడా ఆ డిపార్ట్మెంట్ కి వచ్చే మనం ప్రజలకి ఏం చేస్తున్నామో వాళ్ళకి అర్థమయ్యేలాగా అవగాహన సదస్సును ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను అదే మమ్మల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జిఎస్టి గురించి ప్రజల్లో అవగాహన వచ్చే విధంగా మీరు చేయండి మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది మేము అదే చేస్తున్నాం అధికారంగా మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను